నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం akhanda two shooting super ఫాస్ట్గా సాగుతోంది. ఈ సినిమా కోసం తాజాగా షెడ్యూల్ను మూవీ టీం జార్జియాలో స్టార్ట్ చేసింది. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న Akhanda two movie shooting schedule జార్జియాలో start అయింది. బాలయ్యపై భారీ యాక్షన్ సన్నివేశాలు తెరకెక్కించనున్నారు. దర్శకుడు బోయపాటి శ్రీను ఈ యాక్షన్ బ్లాక్స్ను భారీ స్థాయిలో బాలయ్య బాబుకు తగ్గట్టుగా ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇందులో ఫారెన్ ఫైటర్స్ కూడా పాల్గొంటున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.